Namaste, welcome to VIP News. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్ప భారీ జన సమూహం మధ్య భారీ ర్యాలీగా పెద్దాపురం చేరుకున్నారు ముందుగా సామర్లకోట మెహర్ కాంప్లెక్స్ వద్ద గణపత ఆలయంలోని ప్రసన్నాంజనేయ స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం అచ్చంపేట చినరాజప్ప నివాసం నుండి కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగల్ల ఉదయ్ శ్రీనివాస్ జనసేన జిల్లా ఇన్ఛార్జీ తుమ్మల రామస్వామి బాబు బీజేపీ నాయకులు వెంకట సీతారామణుల ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీకి అడుగడుగున అతదేప జనసేన బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై అనంతరం పెద్దాపురం ఆర్డీఓ కార్యాలయానికి చేరుకొని పెద్దాపురం ఆర్డీఓ జే సీతారామరావుకు నామినేషన్లు సమర్పించారు అనంతరం మాట్లాడుతూ రానున్న ఎన్నికలలో తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు విజయం సాధించడం ఖాయమన్నారు రాష్ట్రంలో ఉమ్మడి అభ్యర్థుల విజయం వారలేక ఇప్పటికే తనపై పదిహేడు కేసులు బనాయించినట్లు పేర్కొన్నారు నియోజకవర్గ పరిధిలో మూడు పార్టీల కలయిక నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు అదేవిధంగా జనసేన జిల్లా అధ్యక్షుడు తుమ్మల రామస్వామి మాట్లాడుతూ రాష్ట్రం మరియు జిల్లాలోనూ ఉమ్మడి అభ్యర్థుల గెలుపుతో ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు పెద్దాపురం నియోజకవర్గంలో టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాజప్ప లక్ష ఓట్ల మెజారిటీతో గెలిపించుకుంటామని విజయానికి కార్యకర్తలు మూడు పార్టీల శ్రేణులు కృషి చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన బిజెపి కూటమి నాయకులు తుమ్మల రామస్వామి విత్తనాల వెంకటరమణ మరియు తనయుడు నిమ్మకాయ రంగనాథ్ నామినేషన్ చేసేందుకు పెద్దాపురం ఆర్జీఓ కార్యాలయానికి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి నాయకులు తుమ్మల రామస్వామి విత్తనాల వెంకటరమణ మరియు తనయుడు నిమ్మకాయ రంగనాథ్ పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబు రాజు అడ్వకేట్ అశోక్ తదితరులు పాల్గొన్నారు അടുത്ത തപ്പം കടുത്തോ ലോന ഇപ്പം ഇല്ല അതിനെ सर <laughs> అందరికి కూడా నమస్కారం ఈరోజు పెద్దాపురం నియోజకవర్గానికి తెలుగుదేశం అనేది ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఈవేళ నామినేషన్ వేయడం జరిగింది ఈ నామినేషన్కి మరి తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులందరూ కూడా రావడమే కాకుండా మా పార్టీ ముఖ్యులు జనసేన ముఖ్యులు బీజేపీ ముఖ్యం అందరూ కూడా ఉదయం నుంచి కూడా ర్యాలీలో ర్యాలీలోని నామినేషన్ తోటి కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను ఎందుకంటే అభిమానం ఇవాళ మూడు పార్టీలు కూడా ఎన్నికలు అభ్యర్థి పెంచి ఎన్నికల నుంచి అలాగే ఎప్పుడైతే పొత్తు కుదిరిందో పొత్తు కుదిరించి కాడి నుంచి కూడా మూడు పార్టీలు కూడా కలిసి ప్రచారం చేస్తున్నాం ఇప్పటికే నలభై రోజులుగా ప్రచారం జరుగుతుంది అంతా కూడా బ్రహ్మాండంగా ప్రచారం చేసాం అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు ఇవాళ నామినేషన్ కూడా పెద్ద ఎత్తున మూడు పార్టీ నాయకులు అందరూ కూడా అటెండ్ అవడం జరిగింది నిదర్శనం అయితే ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రం రాష్ట్రంలో ఉమ్మడి కింద తెలుగుదేశం జనసేన కేంద్రంలో బీజేపీ కలిసి వేరే పోటీ చేస్తాం మన రాష్ట్రంలో రాష్ట్రానికి వచ్చినప్పటికీ ముగ్గురికి కూడా సీట్లు ఇవ్వడం జరిగింది తెలుగుదేశం జనసేన బీజేపీ కూడా సీట్లు పోటీ చేస్తాం ఎంపీ సీట్లు పోటీ చేస్తాం ఎమ్మెల్యే సీట్లు పోటీ అందరూ కూడా గట్టిగా పనిచేయాలి కార్యకర్తలు కింద పనిచేయాలి కింద స్థాయి నాయకులు అందరూ కాలాలే కలిసి పని చేయాలని చెప్పి పార్టీ మూడు పార్టీ నాయకులు పాత్ర నాయకులు మాకు ఆదేశాలు ఇచ్చారు ఆదేశ ప్రకారం మేము కలిసి పనిచేస్తున్నప్పుడు ఇవాళ రిజల్ట్ కనపడదు మాకు ఇవాళ నామినేషన్ అందుకే పెద్ద ఎత్తున నామినేషన్గా వచ్చారు అందరూ కూడా సంతోషంగా వచ్చారు అన్ని జెండాలు పట్టుకుని రావడం జరిగింది అందుత విజయం తం ఎందుకంటే ఇవాళ పెద్దపురం నియోజకవర్గంలో మరి గతంలో పద్నాలుగు పంతొమ్మిదిగా మంత్రిగా పనిచేశాను బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాను మరి పద్నాలుగు పంతొమ్మిది మరి ఇవాళ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసాడు ఆయన పరిపాలన ఒక పైస కూడా ఖర్చు పెట్టలేదు ఏమీ జరగలేదు ఇప్పుడు ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే ఒకవేళ పద్నాలుగు పంతొమ్మిది ఎలా పనిచేసాం అలా పనిచేయాలని చెప్పి నా తెలుగుదేశం అయితే జరుగుతుంది అని చెప్పి ఆలోచనతో ప్రతి ఒకరు ఉన్నారు అంటే అదే ఆలోచనతో మీ అందరం కూడా ఉన్నాం మీ అందరం కూడా కష్టపడి పనిచేసి నియోజకవర్గం మంచి అభివృద్ధి చేసే బాధ్యత తీసుకోవడం ఒకటి అలాగే సంక్షేమం కూడా అందించడం అభివృద్ధి చేయటం అలాగే అన్ని వర్గాల ప్రజలని కూడా వన్గా అనేక వర్గాల ప్రజలు అనేక సమస్యలు బాధపడతారు ఆ సమస్యలను కూడా పరిష్కారం చేసే బాధ్యత నేను తీసుకుంటాను అలాగే మా నాయకులందరూ కూడా ప్రచారం కూడా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని కూడా వస్తారని చెప్పి మేము ఆశించడం ఇరవై ఏడో తారీఖుని పవన్ కళ్యాణ్ గారు కూడా డేట్ ఇవ్వడం జరిగింది కూడా ఏర్పాటు కూడా పెద్ద ఎత్తున మేము చేసుకుంటాం అంటే కింద స్థాయిలో ప్రజలు కూడా మార్పు మార్పు కోరుకున్నారు కనుక మాకు పెద్ద ఎత్తున జాయినింగ్స్ కూడా జరుగుతున్నాయి వైసీపీ నుంచి పెద్ద ఎత్తున నాయకులు కార్యకర్తలు వచ్చి జాయిన్ అవుతున్నారు ఇది నిదర్శనం వేళ మార్పు కనపడుతుంది కనుక ఇంత పెద్ద ఎత్తున కనపడుతున్నారు మరి వైసీపీ నాయకులు కూడా మేము జాయిన్ చేసుకుంటున్నాం కదా వాళ్ళు కూడా ఏం జాయిన్ చేసుకోవాలని చెప్పి జనం లేక కిరాలు తెచ్చి ఇలా చేసుకునే పరిస్థితికి వైసీపీ ఉంది అలాగే విమర్శలు కూడా ఏదో స్థానికం నాకు నేను అని చెప్పుకునే పరిస్థితికి ఇవాళ వచ్చాడు తప్పించి ఇక్కడ అభివృద్ధి ఏం చేశానని ఏం చెప్పట్లేదు సూపర్ ఎమ్మెల్యే సంవత్సరాలు ఇక్కడ పనిచేసి మా మీద పెత్తనం చేశాడు ప్రజల మీద పెత్తనం చేశాడు హ్యాపీగా గడిపెడు తప్పించి ఇక్కడ అభివృద్ధి చేయలేదు నేనైతే స్థానికంగా పది సంవత్సరాలుగా రెండు టర్ములో ఎమ్మెల్యేగా పెద్దాపరలో ఇక్కడే మా గౌంట్ ఎక్కడే అందరికీ అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు పరిష్కారం చేసి పోరాటం ప్రజల మీద పోరాటం చేసి నాకు ఈ రోజు పదిహేడు కేసులు నా మీద పడ్డాయి పోరాటంలోని వీళ్ళు ఇప్పుడు ఎందులో చూపేయనా నామినేషన్ లో చూపెట్టా పదిహేడు కేసులు నా మీద పడ్డాయంటే నేను ఎప్పుడైనా రౌడీగా తిరిగానా ప్రజల కోసం నేను పోరాడుతుంటే నా మీద కేసులు పెట్టి వీళ్ళు బెదిరించి ఏదో లాగానే దీన్ని స్పీడ్ తగ్గించాలి స్లో చేయాలని అని ఆలోచించు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసే మేము దాని తగ్గట్టుగానే వీళ్ళ మేము కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా లోకేష్ గారు కూడా బాగా తిరిగి ఎక్కడికెళ్తే అక్కడికి వెళ్ళి ఒక చేతిలో పడ్డా మాకు లెక్కలేదు పార్టీ ముఖ్యం అని చెప్పి పనిచేస్తాం అందుకే పార్టీ ఊపి వచ్చింది మాకు కూడా మాకు మాకు కూడా సీట్ ఇవ్వడం జరిగింది అలాగే మేము కూడా నమ్మకొందు పనిచేస్తాం భవిష్యత్తులో కూడా నమ్మకం పనిచేస్తాం ప్రజలకి ప్రజలు ఏదైతే ఆశిస్తారో ఆశీల ప్రకారం ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ అలాగే జనసేన బీజేపీ నాయకులు కూడా అభినందన తెలియజేసుకుంటూ అలాగే మా పెద్దలు కూడా వేళ ఎందుకంటే మా పెద్దలందరూ కూడా అందరూ కూడా పార్టీ పనిచేయడం కోసం తెలుగుదేశం నాయకులు పెద్దలందరూ కూడా పనిచేస్తున్నారు అందరికి కూడా అభినందన తెలియజేసుకుంటూ ప్రతి వారు కూడా గత నలభై రోజులుగా మాకు కూడా తిరుగుతున్నారు మా పరిస్థితి మీరు చూస్తున్నారు వాస్తవ పరిస్థితి మీరు ఎప్పటికప్పుడు మీకు కూడా అభినందన ఈ ఈరోజు కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన బిజెపి కూటమి అభ్యర్థిగా పెద్దల గౌరవనీయులు మృదు స్వభావి అనేటువంటి నిమ్మకాయల చిన్నరాజప్ప గారు పెద్దాపురం ఆర్టీఓ కార్యాలయం దగ్గర నామినేషన్ దాఖలు చేయడం జరిగింది మరి మీరు అందరూ చూశారు ఈరోజు అచ్చంపేట గ్రామంలో రాజప్ప గారు ఇంటి దగ్గర నుండి మరి నామినేషన్ దాఖలు చేయడానికి బయలుదేరినప్పుడు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అభిమానులు అలాగే జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు బీజేపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున మరి రాజప్ప గారు గెలుపు కోసం పనిచేస్తున్నటువంటి వారందరూ కూడా ఈ రోజు నామినేషన్ దాఖలు చేసేటువంటి కార్యక్రమంలో పాల్పరుచుకున్నారు మరి ఏదైతే ఈ రోజు నామినేషన్ దాఖలు చేయడానికి పన్నెండు వేలు పైబడి కార్యకర్తలు రావడం జరిగింది పన్నెండు వేలు అంటే వారు అందరూ చెప్తా ఉన్నారు ప్రతి మనిషి వచ్చిన ప్రతి వాడు నాయకుడు కార్యకర్త బలమైన కార్యకర్తలు ఈరోజు వచ్చిన వాళ్ళు ఓటర్లు కాదు వారందరూ కూడా ఓటర్లందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి కార్యకర్తలు వారు పెద్దాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లతో మమేకపోతున్నటువంటి కార్యకర్తలు నాయకులు ఈ రోజు నామినేషన్ లో పాల్గొని పంచుకున్న జరిగింది వారందరూ వచ్చిన వారు కనీసం పది మంది నుంచి పదిహేను మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి కార్యకర్తలు అంటే మాకు వందల కల్ది ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు ఉన్నారు పది నుంచి పదిహేను మంది ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఈ రోజు లక్ష యాభై వేలు ఓట్లు రాజప్ప గారి కైవసం చేసుకుపోతా ఉన్నారు పెద్దపురం నియోజకవర్గంలో ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి అభివృద్ధికి పెట్టింది పేరుగా రాజప్ప గారు పెద్దాపుర నియోజకవర్గంలో పేరు తెచ్చుకోవటం అలాగే ప్రతి ఒక్కరిని కూడా ఎవరి మనసు కూడా బాధ పెట్టకుండా వారు నడుచుకోవటమే ఈ పెద్దపుర నియోజకవర్గ ప్రజలు రెండు సార్లు వారిని ఆదరించడం జరిగింది మూడోసారి ముఖ్యంగా వెనుకబడిపోయిన రాష్ట్రం కోసం మరీ ముఖ్యంగా ఈ పెద్దాపురం నియోజకవర్గంలో గతంలో రాజప్ప గారు పనిచేసినటువంటి కాలానికి ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో పనిచేసినటువంటి నాయకుల యొక్క పనితీరికి ప్రజలు బేరీ చేసుకుని ఖచ్చితంగా మరొకసారి రాజప్ప గారి నాయకత్వం పెద్దాపురం నియోజకవర్గానికి అవసరం ఉందనేటువంటిది ప్రతి ఒక్క వాటరు భావిస్తూ ఉన్నారు మరీ ముఖ్యంగా ఈ రోజు పెద్దాపురం నియోజకవర్గంలో మూడోసారి ఎమ్మెల్యేగా గెలిస్తే తప్పనిసరిగా పెద్దాపురం నియోజకవర్గం గారి మంత్రివర్గంలో చోటు లభిస్తుంది తద్వారా పెద్ద ఎత్తున నిధులు వస్తాయనేటువంటిది ప్రజల యొక్క భావన అందుకే ప్రజలందరూ రాజప్ప గారు గెలుపు కోసం పనిచేస్తా ఉన్నారు ఈరోజు ముఖ్యంగా చెప్తా ఉన్నాను ఈ రోజు వైసీపీ పార్టీకో లేకపోతే తెలుగుదేశం జనసేన పార్టీకి కాదు ఎలక్షన్ కేవలం వైసీపీకి ప్రజలకే జరుగుతున్నటువంటి ఎన్నికది కేవలం ప్రజలందరూ కూడా పట్ట పెట్టుకున్నారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని గద్దె నింపాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి జరుపుకోవాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని దింపాలని ప్రజలందరూ కొత్త వచ్చితో ఉన్నారు ఇప్పుడు ప్రజా తీర్పే తుది నిర్ణయం ప్రజల యొక్క కోరికే తుది నిర్ణయం జరుగుతుంది కాబట్టి ఈ రోజు ఖచ్చితంగా రేపు కూటమి ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది అలాగే ఏదైతే బీజేపీ కూడా పైన కేంద్ర సహకారం అందించడానికి బీజేపీ కూడా అక్కడ నాలుగు వందల సీట్లతో బీజేపీ పార్టీ నెగ్గి సిద్ధంగా ఉంది ఇక్కడ నూట ఇరవై ఎనిమిది నూట ముప్పై ఐదు సీట్లతో ఓటమి ప్రభుత్వం నెగ్గడానికి సిద్ధంగా ఉందని సర్వేలు చెప్తా ఉన్నాయి దాంట్లో ముఖ్యంగా పెద్దపర నియోజకవర్గానికి మంచి మెజారిటీతో గారు మరొకసారి గెలవబోతున్నారనేటువంటి నిదర్శనమే ఈ రోజు రాజప్ప గారు నామినేషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితిని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా